ప్రసంగి పుస్తకము 9వ అధ్యాయము 14, 15 వచనాలు చదవండి. అందులో జ్ఞానము గల ఒక పేదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను.
తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరును ఆ బీదవానిని జ్ఞాపకముంచుకొనలేదు.
అయినను ఎవరును ఆ జ్ఞాపకము చేసుకొనలేదు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. 14 వచనం చదవండి ఎవరైనా మరొకరు.
ఏమనగా ఒక చిన్న పట్టణం ఉండెను, దాని యందు కొద్దిమంది కాపరముండిరి.
ఉండెను, దాని యందు
దాని మీదకి గొప్ప రాజు వచ్చి
చూడండి, దాని మీదకి గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట
దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప
బురుజులు కట్టి బురుజులు కట్టించను.
బురుజులు కట్టించెను.
చాలండి చాలండి. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ఒక గొప్ప రాజు, ఆ గొప్ప రాజుకి ఏముందో తెలుసా? చాలా బలం ఉంది, అంతే కదండి. బలం ఉన్నప్పుడే గొప్ప రాజు. కాబట్టి ఇక్కడ గొప్ప రాజు అని చెప్పబడుతుందంటే అతనికి అన్ని రకాల బలాలు ఉన్నాయి. సైనిక బలం ఉంది, ఆయుధ బలం ఉంది. ఏమండి, ఆ రాజు కూడా యుద్ధంలో ఆరితేరిన వాడు. అప్పటి వరకు అనేక పట్టణాలను జయించిన వాడు ఇప్పుడు ఈ చిన్న పట్టణం మీద దాడి చేసి ఈ చిన్న పట్టణాన్ని కూడా కైవసం చేసుకోవాలని ఏం చేస్తున్నాడు? చుట్టూ కూడా బురుజులు కట్టేశాడు. చుట్టూ ఏంటంటే ఒక గోడ లాంటిది. ఏంటంట చుట్టూ కూడా బురుజులు అంటే అర్థం ఏంటంటే ఆ పట్టణం వాళ్ళు బయటికి రాకుండా, బయట ఉన్న వాళ్ళు లోపలికి వెళ్లకుండా చుట్టూ కూడా ఏం పేరుస్తారంట? రాళ్లను, పెద్ద పెద్ద రాళ్లను పేర్చుకుంటూ ఒక మనిషి కూడా లోపలికి వెళ్లకుండా, లోపల వాళ్ళు బయటికి రాకుండా ఆ పట్టణంను నిర్బంధించడం అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగా చిన్న పట్టణము గొప్ప రాజు చేత నిర్బంధించబడింది. ఇప్పుడు ఆ పట్టణంలో ఉన్నవారు ఏం చేస్తారో తెలుసా? ఆ పట్టణంలో బలవంతులు ఉన్నారు, శక్తివంతులు ఉన్నారు, ఏమండి, అన్ని రకాలుగా పరాక్రమవంతులు ఉన్నప్పటికీ కూడా వారెవరూ కూడా గొప్ప రాజును చెప్పాలి, గొప్ప రాజును ఏం చేయలేకపోయారు? ఎదుర్కోలేకపోయారు. ఆ గొప్ప రాజును ఓడించలేకపోయారు. అందరూ కూడా చేతులు ఎత్తేసి ఏం చేశారు? మేమందరము కూడా మీకు లొంగిపోతున్నామని సరెండర్ అయిపోయారు అనమాట. కానీ ఒక జ్ఞానవంతుడు ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడంట? పేదవాడు, జ్ఞానవంతుడు. చెప్తారు ఈ మాట.
పేదవాడు
చాలా పేదవాడు. అతను తినడానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, ఏమంటే కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేవు, అతనికి ఏమీ కూడా సౌకర్యాలు లేవండి. అతను పేదవాడని రాయబడింది. ఎప్పుడు పేదవాడు అవుతాడండి ఒక వ్యక్తి?
లేనప్పుడు, బలం
ఇల్లు, ఏమంటే తలదాచుకోవడానికి ఇల్లు, తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్టలు ఏమి కూడా లేనప్పుడు, అతడు ఇదిగో మరి యాచన చేస్తున్నప్పుడు, అడుక్కునే స్థితిలో ఉన్నప్పుడు అతను పేదవాడని మనం పిలుస్తూ ఉంటాం కదా. అలాగా ఎంతో కఠినమైన పేదరికంలో మరి ఆ పేద స్థితిలో ఉన్నటువంటి యొక్క పేదవాడు ఏం చేస్తున్నాడంట? ఆ పట్టణాన్ని కాపాడడానికి ముందుకు వస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అతడు ఏం చేస్తాడో తెలుసా? అతడు గొప్ప రాజుతో పోరాడి యుద్ధము చేయలేదు. ఏమండి, అతడు ఏమాత్రము కూడా కత్తి గాని, ఈట గాని, బాణము గాని, ఏ ఆయుధము కూడా ఉపయోగించలేదు. అతడు ఏం వాడాడంట?
అతనికి ఉన్న జ్ఞానం మాత్రమే వాడాడు.
జ్ఞానాన్ని వాడాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అతని జ్ఞానము చేత గొప్ప రాజు ఏమైపోయాడంట? తోక ముడిచి వెనక్కి పారిపోయాడంటండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంటే ఇతడు ఏం చేశాడు? ఇతడు యుద్ధం చేయలేదు కదా, అతని జ్ఞానాన్ని మాత్రమే ఉపయోగించి పట్టణాన్ని రక్షించేశాడు. చూసారండి? అంటే ఈ యొక్క పేదవాడు జ్ఞానంలో ఎలా ఉన్నాడంట? బలవంతుడు. జ్ఞానములో బలవంతుడైన పేదవాడు, బీదవాడు గొప్ప రాజుని ఏం చేశాడంట?
జయించాడు.
సునాయాసంగా ఓడించాడండి.
ఆమేన్.
యుద్ధము చేయకుండా, పోరాడకుండా, ఏ విధమైన ఆయుధం వాడకుండానే తనకున్న జ్ఞానము చేత గొప్ప రాజుని సహితము అక్కడి నుంచి ఏం చేశాడంట? వెనక్కి పంపించేశాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. అంటే అతనిలో ఎంత జ్ఞానం ఉందో మనం గ్రహించాలి. కానీ అతని జ్ఞానాన్ని ఎవరో కూడా చదవండి మాట కింద రాయబడింది కదా, అయినను ఎవరును,
ప్రశంసించలేదు. ఎవరు ఆ బీదవారిని జ్ఞాపకం ఉంచుకొనలేదు.
చూసారా, అయినను ఎవరును ఆ బీదవానిని జ్ఞాపకము ఉంచుకోలేదంట. చూసారండి? అయినప్పటికీ కూడా అతడు ఏం చేశాడంట?
పట్టణాన్ని రక్షించాడు.
పట్టణాన్ని రక్షించగలిగాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. అతడు అందరిలో కూడా ఎంతో ప్రాచుర్యం పొందాడు. ఇదిగో మరి ఘనపరచబడ్డాడు. తనకున్న జ్ఞానము ఆ పట్టణములో ఎవరికి కూడా లేదండి. చూసారా? అంటే ఆ పేదవాడు, బీదవాడికి ఏముందంట? అమితమైన జ్ఞానం ఉంది. కాబట్టి ఆ పేదవాడు జ్ఞానములో బలవంతుడిగా కనబడుతున్నాడు. కాబట్టి జ్ఞానము చాలా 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 ప్రాముఖ్యమైనదని ఈ యొక్క సందేశం ద్వారా, ఈ సన్నివేశం ద్వారా మనకెంతగానో అర్థమవుతుంది కదా. జ్ఞానము చాలా ప్రాముఖ్యం. శారీరక బలం ఉంటే సరిపోదు, ఏముండాలి?
జ్ఞానం ఉండాలి.
జ్ఞానం కూడా ఉండాలి. శరీరం ఎంత ఫిట్గా ఉన్నా, శరీరం ఎంత ఆరోగ్యంగా ఉన్నా, శరీరం ఎంత శక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా మనలో కానీ జ్ఞానం లేకపోతే
పొందాలి.